అందరికీ నమస్కారం అండి. శ్రావణమాసము చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంది. శ్రావణమాసంలో లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని, పరమేశ్వరుని కూడా పూజిస్తూ ఉంటారు. శ్రావణమాసంలో పరమేశ్వరుని పూజించేటప్పుడు, శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు అసలు చేయకూడదు. ఈ పొరపాట్లు కనుక చేసినట్లయితే అనేక దుష్ఫలితాలను పొందాల్సి వస్తుంది. ఈ శ్రావణమాసంలో శివుడి పూజ చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా శ్రావణమాసంలో శివలింగం విషయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రావణమాసంలో శివుని ఆరాధనకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో ప్రతి ఒక్క రోజుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి రుద్రాభిషేకము, జలాభిషేకము, పంచామృతాలతో అభిషేకము, ఇలా అనేక అభిషేకాలు చేస్తూ ఉంటారు. శ్రావణమాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు కొన్ని వస్తువులను అసలు ఉపయోగించకూడదు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము ప్రతిరోజు ఇంట్లో పూజ చేసే తులసి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. అయితే పరమేశ్వరుని పూజ చేసేటప్పుడు మాత్రము తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదు. పురాణ గ్రంథాల ప్రకారము తులసి రాక్షసరాజైన జలంధరునికి భార్య. విశ్వాన్ని రక్షించటానికి శివుడు జలంధరుడిని నాశనం చేశాడు. అందువల్ల శివుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే తులసిమాలతో శివమంత్రాన్ని జపించకూడదు. ఏ పూజా కార్యక్రమాలు చేసినా కూడా పసుపుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. పసుపు లేకుండా ఏ పూజా కార్యక్రమాలను ప్రారంభించరు. పసుపు ఎంతో పవిత్రమైనది. అయితే శివుడిని పూజ చేసేటప్పుడు మాత్రము పసుపును సమర్పించకూడదు. శివుడు సన్యాసిగా ప్రాపంచిక సుఖాల నుంచి తనని తాను వేరు చేసుకున్నాడు. పసుపు సంతానోత్పత్తి, వివాహంతో ముడిపడి ఉంటుంది. అందుకే శివుడిని అందుకే శివుడికి పసుపును సమర్పించకూడదు. దాని బదులు చందనాన్ని శివుడికి సమర్పించాలి. సింధూరం కూడా శివునికి సమర్పించకూడదు. ఎందుకంటే పసుపు మాదిరిగానే కుంకుమ కూడా సంతానోత్పత్తి, వైవాహిక జీవితానికి సంబంధించినది. దేవతల ఆరాధనకు కుంకుమను ఎక్కువగా ఉపయోగిస్తారు. శివుడు నిర్లిప్తతకు చిహ్నము. అందువల్లనే శివుడిని పూజించేటప్పుడు కుంకుమను ఉపయోగించకూడదు. దాని బదులు భస్మాన్ని శివుడికి ఉపయోగించాలి. శివుడికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టము. బిల్వపత్రాలతో పూజ చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. అయితే చెడిపోయిన బిల్వపత్రాలు, విరిగిపోయినవి, అలాగే ఆకులుగా ఉన్న బిల్వపత్రాలను శివుడికి సమర్పించకూడదు. శుభ్రంగా ఉన్నవి, ఎలాంటి మరకలు లేకుండా మూడాకులు కలిగి ఉన్న బిల్వపత్రాన్ని మాత్రమే శివలింగానికి సమర్పించాలి. పాడైపోయిన బిల్వపత్రాలతో పూజ చేసినట్లయితే ఎంతో పెద్ద అపరాధం చేసినట్లు అవుతుంది.
శివుడికి శివుడు అభిషేక ప్రియుడు. నీరు, గంగాజలము సమర్పించటము పవిత్రమైనదిగా భావిస్తారు. అభిషేక సమయంలో శివుడికి గంగాజలము, తేనె, పెరుగు, పంచామృతంతో పాటు ఇంకా ఎన్నో సమర్పిస్తూ ఉంటాము. అయితే శివలింగానికి నీరు సమర్పించే పాత్ర కంచు పాత్ర కాకూడదు. కంచుకుండలో నీటిని సమర్పించటము అశుభంగా భావిస్తారు. రాగి, వెండి లేదా మట్టి కుండను శివుడికి అభిషేకం చేయటానికి ఉపయోగించవచ్చు. చాలామంది పూజా సమయంలో శంఖాన్ని ఊదుతూ ఉంటారు. అలా శంఖాన్ని ఊదటం వల్ల శుభం జరుగుతుందని భావిస్తారు. ఇలా శంఖాన్ని ఊదటం వల్ల చుట్టుపక్కల వాతావరణము శుద్ధి అవుతుందని ప్రతిరోజు పూజ అయిన తర్వాత శంఖాన్ని ఊదుతూ ఉంటారు. అయితే శివుడికి పూజ చేసేటప్పుడు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో శంఖాన్ని ఊదకూడదు. అయితే అయితే శివుడికి పూజ చేసేటప్పుడు మాత్రము శంఖాన్ని ఊదకూడదు. ఎందుకంటే చాలా కాలం క్రితము శివుడు శంఖచపుడు అనే రాక్షసుడిని ఓడించాడు. శంఖము అదే రాక్షసుడి రూపం అని నమ్ముతారు. అందుకే శంఖాన్ని ఊదటము, శంఖం ద్వారా నీటిని సమర్పించటము మంచిది కాదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా శ్రావణమాసంలో ఈ నియమాలన్నీ పాటించి శివుడికి అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.